దళిత బడుగు బలహీన వర్గాలను మోసం చేసి దళితులను అణచివేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ, ఆ ప్రభుత్వాలు ఇప్పుడు ఎలలేని ప్రేమలు చేస్తూ దళితుల మీద ప్రేమ ఉన్నట్టుగా పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. ఒక పత్రిక విలేకరి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీడియా, సోషల్ మీడియా మిత్రుడు చెప్తున్నాడు, మీరు పలోహాలకు మరి వ్యక్తిగత విషయాలకు వెళ్తున్నారు అని చెప్తున్నారు. వ్యక్తిగత విషయాలు కేకే మహేందర్ రెడ్డి అనుచరుడు అయినటువంటి భాను మీద మాట్లాడుతున్నారు. అదే భాను అనుచరుడు చేయబట్టే ఇట్లా జరుగుతుందని చెప్తున్నారు. అదే విషయాన్ని మరి నీకు అంత ప్రేమ ఉంటే మాకు డైరెక్ట్గా చెప్పచ్చు కదా, నువ్వు మీడియా ద్వారా మమ్మల్ని ఏళన చేయడం కోసము చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. దయచేసి ఆ పద్ధతులు మార్చుకోవాలి, ఆ మీడియా మిత్రుడు ఖచ్చితంగా మార్చుకోవాలి, మార్చుకోకపోతే బాగుంటుందని కూడా హెచ్చరిస్తూ, మరి నిన్న చిక్కాల ఆస్తుల మీడియా విషయాల్లో మాట్లాడినప్పుడు కొంత ఆవే ఆవేదనలో ఆవేశంలో చిక్కాల రామారావు పేరు రావడం జరిగింది. అటు విషయాన్ని చిక్కాల రామారావు కాదు, ఆ విషయాన్ని వెనక్కి తీసుకుంటూ మరి వివరణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిన్నటి రోజు మరి ఒక పత్రిక విలేకరి మాట్లాడుతున్నాడు, కానీ ఆ అట్టి విషయాన్ని కూడా అతను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాడు.
ఈ ప్రెస్ మీట్ ఏంటంటే, తప్పు ఎవరు చేసినా తప్పే చట్టం రీతిలో ఉన్న దాంతో నిన్న ప్రెస్లో చిన్న మాట తిక్కల రామన్న పదము ఆయన పేరు పలకడం అనేది రావడం జరిగింది. ఎందుకంటే వంద మంది నేరస్తులు తప్పిపోయినా పర్వాలేదు, కానీ చట్టంలో ఒక్క నిర్దోషికి శిక్ష పడడం అనేటువంటిది అది చట్టంలో అది బాధాకరమైన విషయం. కాబట్టి ఆ పేరు అనేది నిన్న పలకడం వచ్చిందన్న రమణ గారు, తిక్కల రమణ గారు, సారీ, క్షమించాలి మీ పదం వాడినందుకు. మిగతా విషయాలు ఏదైతే మీ పదహారో తారీఖు నాడు కొనసాగించామో వీటిని యథావిధిగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీని మీద వివరణ కూడా మేము చెప్తున్నాం. ఒక విషయం, మరి కాగిత బాలు విషయంలో నేను మాట్లాడగలుగుతున్నాను. వైరుధ్యాలను రెచ్చగొట్టద్దు బాను బాలు. సరే, నువ్వు దళితుడివే, మేము కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే ప్రెస్ మీట్లో జరిగింది పూర్తిగా చెప్తే బాగుంటుంది. కానీ దాన్ని ఒక్కదాన్ని తీసుకొని మేము రామన్న అన్నదాన్ని దాన్ని భూతద్దం పెట్టి చూపించడం, దాని వలన ఆనందపడ్డావు, సైచానికి ఆనందపడ్డావు కోసం ఇంత పెద్ద చేసిన ఒకటి, కానీ అది కరెక్ట్ అనేది కాదు. సబ్జెక్టు పెట్టు, మేము అంగీకరిస్తాము. ఏదైతే నూట యాభై రౌడీ షీటర్ లోపలైనటువంటి విషయంలో మా బాధను వెళ్ళబుచ్చినాము. అది చూపించకుండా ఆ ఒక్క చిన్న ఒక్కనే చూపించి ప్రపంచం చూస్తే పాపం ఆయన బాధపడచ్చు పరిస్థితి. మేము అన్నదంటే కొంత అయితే నువ్వు ప్రపంచాన్ని సాటి చెప్పినావు ఆయన మాటను. మేము వెంటనే ఆయన ఫోన్ చేసిండు, రామన్న ఫోన్ చేస్తే అన్న ఆ మాట నేను తమ్ముడు కూడా నేను చెప్పినా, నిన్న నేను చెప్పేది ఉండే చెప్పలేదు. కాబట్టి అది మంచిది కాదు. కాబట్టి అట్లాంటి విషయాలలో మేము తల వంచుతాం. తప్పు చేస్తే డెఫినెట్ తల వంచుతాం, కానీ చట్టాన్ని ఫాలో అవుతాం. కాబట్టి మీరు కూడా దీన్ని ఉంచుకోవాలి బాలు. నువ్వు ఎందుకంటే నువ్వు దళితుడు కాబట్టి నేను మేము చెప్తుంటున్నాము, వన్ సైడ్ అనేది మాట్లాడద్దు. రెండింటిని అతికించి ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే దళితుల మధ్యలో వైరుధ్యాన్ని స్టార్ట్ చేసిన వాడివి అవుతావు. ఒకవేళ నీకు అంత ప్రేమ ఉంటే మాకు అడగనంటే మేము దాన్ని వివరణ ఇచ్చేస్తుంటాం. దాన్ని పెట్టుకొని చిన్న పదాన్ని పెట్టుకొని ప్రశ్న ఇంకో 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 ఇట్లా నువ్వు పెట్టడం మూలంగా అది మంచిది కాదేమో అని అభిప్రాయపడుతున్నా. కాబట్టి అట్లాంటివి జరగకుండా చూసుకోవాలి. సరే, నువ్వు మీడియా పరంగా నువ్వు ఏం చేస్తావో చేయగని పూర్తి వివరిస్తే అర్థమవుతుంది చూసేటోళ్ళకు. కాబట్టి మీకు మరొకసారి అట్లాంటివి జరగకుండా చూస్తూ ఇంతటితోని నేను మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.